నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే రెసిపీ మా ఇంట్లో పునుకులు పులుసు చేసామండి. ఈ పునుగులు పులుసు తింటుంటే భలే బాగుంటుంది, పుల్లగా తీయగా కారంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ పునుగుల్ని నేను పెసలతో అయితే చేశానండి. చాలామంది పెసరపప్పుతో చేస్తుంటారు కదా, పెసరపప్పు తినడం వల్ల గ్యాస్ట్రిక్ అంటారండి. అసలు అలా ఏమి ఉండదండి. ఇడ్లీ దోశ కన్నా పెసరపప్పుతో చేసినవన్నీ చాలా హెల్త్కి చాలా మంచిదండి, లైట్గా ఉంటుంది. మరి ఈ పునుగులు పులుసుని మా పద్ధతిలో ఏ విధంగా చేయాలో ఈరోజు మీకు నేనైతే చేసి చూపిస్తాను. ఎక్కువ హడావిడి కాకుండా తక్కువగా చక్కగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. జ్వరంగా ఉన్నప్పుడు నోటికి తినడానికి కూడా చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఈ పునుగులు పులుసు చేసుకోవడానికి అని చెప్పేసి నేను మరుసటి రోజుకని చెప్పి ముందు రోజు నైట్ నానబెట్టుకున్నానండి. ఒక పావు కేజీ నీరు అంతటిని వంచేసాను. ఒక 3-4 టైమ్స్ బాగా కడిగేసుకొని నీటిని అంతటిని శుభ్రంగా వంచేసుకున్నానండి. దీన్ని అంతటిని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం అంత కుకింగ్ సోడా కూడా వేసేసుకొని తగినంత అంటే కొంచెం అంత వాటర్ వేసుకొని పిండిని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోకూడదు. చూసారు కదండి, పునుగులకి ఎప్పుడన్నా మనము ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలండి. చూసారు కదా, వేసిన వెంటనే పైకి వచ్చేసింది. ఈ విధంగా ఉంటే మనకి చేసుకునే కూరలో కూడా వేసుకున్నప్పుడు పునుగు బాగా నాని పెద్దగా అవుతుందండి. కడాయికి ఎన్ని పడతాయి అని వేసేసుకోండి. హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. వేసేసుకున్న తర్వాత వాటంతా అవే పైకి వచ్చేస్తాయండి. వచ్చేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ హై ఫ్లేమ్ పెట్టుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ చక్కగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కూరలో వేసుకోగానే చాలా బాగుంటాయండి కలర్ఫుల్గాన. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. కొంచెం అంత నేను కూరకు తీసుకుంటున్నానండి, కొంచెం అంత టిఫిన్కి అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి పునుగుల పులుసు, టేస్ట్ అయితే అదిరిపోతుంది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే. ఈ పునుగుల పులుసు కోసం ఈ సైజ్ అంత చింతపండుని నేను ముందే నానబెట్టుకొని పెట్టుకుంటున్నానండి. తగినంత వాటర్ వేసుకొని దీన్ని అంతటిని నానబెట్టుకొని ప్రక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసము నేను ఒక 15 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఒక మీడియం సైజ్ టమాటా, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే పులుసుకు బాగుంటుంది కారం కన్నా. ఇందులోని తగినంత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. వెల్లుల్లిపాయల్ని బాగా దంచుకొని వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి దిగి టేస్ట్ కర్రీకి అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మాత్రం బాగా దంచుకొని వేసుకోండి తొక్కతోటే. అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అదేవిధంగా కొంచెం అంత మెంతులు, ఎండుమిరపకాయలు వీటన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. చిటపటలాడిన తర్వాత కొంచెమంతా ఇంగువ కూడా వేసుకోవాలండి. పులుసు కూరలకి చాలా బాగుంటుంది ఇంగువ. వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అంతటినీ వేసేసుకోవాలి. మొత్తంగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ వేసేసుకోండి. వేసేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అనేది నేను ముందే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ టమాటా బాగా మగ్గడానికి అని చెప్పేసి ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకుంటున్నానండి. వేసేసుకొని దీన్ని అంతటినీ కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో టమాటా ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. చూసారు కదా, టమాటా ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయింది. గ్రేవీ కూడా మంచిగా దగ్గరగా పడింది కదండి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే 15 పచ్చిమిరపకాయల చీలికలు వేసుకున్నాను కాబట్టి కారం అనేది కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి. అలాగే దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల పులుసు కూరలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని అంతటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపట్టును అంతటిని రసం తీసుకొని పెట్టేసుకున్నానండి. ఆ రసాన్ని అంతటిని వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దీన్ని అంతటిని ఒకసారి కలుపుకొని, మరి పులుసు కూర అంటే బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలండి. బెల్లం లేనప్పుడు మనం పంచదార అన్న వేసుకోవచ్చు. తగినంత బెల్లం వేసుకుంటే పులుసు కూరకి భలే బాగుంటుందండి. అలాగే ఒక తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దీని అంతటిని మూత పెట్టుకొని ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. అప్పుడే మరిగిన తర్వాతే మనం ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న పునుగులను అంతటిని వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మన పునుగుల కూర అనేది రెడీ అయిపోతుందండి. ఒక 5 నిమిషాలు 15 నిమిషాల తర్వాత మన పునుగులు అనేవి కూరలోని పులుసులో నాని పెద్దగా అవుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన పునుగుల కూర అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, అబ్బా చూసారా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. మనం మెంతులు వెల్లుల్లిపాయలు చెదక్కొట్టి జీలకర్ర పొడి కూడా వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు దీని అంతటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. టేస్టీ యమ్మీ punugulu kura అయితే రెడీ అయిపోయిందండి మా పద్ధతిలో. మరి మీకు నచ్చిందా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వర్షాలు పడుతున్నాయి కదండి, అందరికీ వైరల్ ఫీవర్స్ అయితే ఎక్కువ అయిపోయాయి. ఈ ఫీవర్ టైంలోని ఇలాంటి పులుసు చేసుకొని తిన్నామంటే వేడివేడి అన్నంలో భలే బాగుంటుందండి. నోటికి చేదుగా కూడా, నోరు చేదుగా ఉన్నప్పుడు పుల్లగా తీగ కారంగా ఉంటే నోటికి భలే బాగుంటుందండి. కొంచెం అన్నం కూడా ఎక్కువ తింటారు, టేస్ట్ అయితే బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.